శతాబ్దాలుగా తెలంగాణ ప్రాంతంలోనే కాదు, నవనరసింహ క్షేత్రాల్లో ఒకటిగా వెలుగొందుతున్న ధర్మపురి నృసింహస్వామి క్షేత్రం బ్రహ్మోత్సవాలలో భాగంగా అనేక సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా నృసింహస్వామి కళ్యాణం ఏదైతే ఉందో అది ధర్మపురి దేవస్థాన ప్రాంగణంలోనే నిర్వహించడం ఒక ఆనవాయితీగా వస్తున్నది. గతంలో కూడా రెండు మూడు సార్లు కళ్యాణాన్ని గత మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బయట నిర్వహించాలి అని చెప్పి ప్రతిపాదన వచ్చినప్పుడు కూడా ఈ స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణోత్తములు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న యువత, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఏదైతే ఆగమ శాస్త్రానికి అనుకూలంగా దేవస్థాన ప్రాంగణంలోనే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం నిర్వహించాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఊరికి ఒక ఆచారం, ఒక పద్ధతి ఉన్నది. ఎప్పుడైనా కూడా నరసింహస్వామి కళ్యాణం జరిగిన తర్వాతనే ఉత్తర దిగ్యాత్ర పేరుతోటి ఉత్తరం వైపు, దక్షిణ దిగ్యాత్ర పేరుతోటి దక్షిణం వైపు కళ్యాణం జరిగిన తర్వాత నరసింహస్వామి బయటకు వెళ్ళే ఆచారం ధర్మపురి పట్టణంలో ఉన్నది. ఖచ్చితంగా కూడా కళ్యాణానికి ఒక రోజు ముందు స్థానికంగా ఉన్న చింతామణి చెరువు నుంచి పుట్ట బంగారం తీసుకొచ్చే ఆచారం కూడా ధర్మపురి పట్టణంలో ఉంది. కానీ స్థానికంగా ఉన్న ఆచారాలన్నింటినీ కూడా విస్మరించి ఈరోజు భక్తుల సౌకర్యార్థమనో ఇంకోటనో ఈ ప్రాంతంలో ఇబ్బందులు తెచ్చే విధంగా కొత్తగా ఈరోజు ధర్మపురి దేవస్థానం తరపున ప్రభుత్వానికి ఏవైతే ప్రతిపాదనలు పంపారో వాటిని విరమించుకొని ఖచ్చితంగా కూడా ఈ ప్రాంత వాసుల కోరిక మేరకు ధర్మపురి దేవస్థానం ప్రాంగణంలోనే నృసింహస్వామి కళ్యాణాన్ని నిర్వహించాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఊరికి అరిష్టం జరిగే పనులు, ఈ ఊరికి నష్టం జరిగే పనులు ఎట్టి పరిస్థితులలో కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఏ నాయకులు ఉన్నా కూడా చేయొద్దు. ఎందుకనంటే గిట ఆగమ శాస్త్రానికి వ్యతిరేకంగా మనం పోవాల్సిన అవసరం లేదు. ఈ ఊళ్ళో ఖచ్చితంగా ఒక ఆచారం అయితే ఉంది. దేవుని కళ్యాణం జరిగిన తర్వాత మాత్రమే దేవుడు ఉత్తర దిగ్యాత్ర పేరుతో, దక్షిణ దిగ్యాత్ర పేరుతోటి బయటకు వెళ్ళే సాంప్రదాయం ధర్మపురి పట్టణంలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని కొనసాగించి ఈ ప్రాంత వాసుల మనోభావాన్ని గౌరవించాలని చెప్పి, గౌరవించే శక్తి మా స్థానిక ఇలవేల్పు నరసింహస్వామి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం. Thank you.